నమస్కారం, SRK news కు స్వాగతం. Guntur కలెక్టరేట్ ఎదుట సోమవారం యూటీఎఫ్ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం జరిగింది. బదిలీలు, ప్రమోషన్లు, పాఠశాలల పునర్విభజన సమస్యల పరిష్కారం కోసం ఈ ధర్నా చేపట్టినట్లు యూటీఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు కుసుమ కుమారి తెలిపారు. ప్రతి ప్రాథమిక పాఠశాలలో 1 నుంచి 5 తరగతులు నిర్వహించాలని ఆమె విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో రాజశేఖర్, కళాధర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని మేము ఎందుకు చేపట్టామంటే 117 రద్దు చేస్తా ఉన్న ప్రభుత్వం ఇంతవరకు దాని గురించి సరైన నిర్ణయం తీసుకోకుండా ప్రత్యామ్నాయ వివరాల్లోకి వెళ్ళి పాఠశాల నిర్వీర్యం చేసే క్రమంలో ఉంది. దాన్ని వ్యతిరేకిస్తా ఈరోజు ఈ విధమైన కార్యక్రమాన్ని మేము చేపట్టాం. అదేవిధంగా 117 జీవో కారణంగా బలైనటువంటి వాళ్ళకి పాయింట్లు ఇచ్చే క్రమంలో కూడా చాలా తిరకాసులు పెట్టింది. అదేవిధంగా హై స్కూల్ పాఠశాలలో 54 ఉంటేనే ఇంకో పోస్ట్ అని చెప్పేసి అంటా ఉంది. అయితే ఆర్టీ యాక్ట్ ప్రకారం 40 మంది విద్యార్థులు ఉన్నా కనుక మరో పోస్ట్ రావాలి కాబట్టి మేము 45 పెట్టి ఈ మిగులుగా ఉన్నటువంటి మ్యాథ్స్, ఇంగ్లీష్ పోస్టులను కూడాను అందులో హై స్కూల్లోనూ లేకపోతే యూపీ స్కూల్లో కూడా సర్దుబాటు చేయమని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా బదిలీలని వెబ్ కౌన్సిలింగ్ ద్వారా కాకుండా మాన్యువల్ కౌన్సిలింగ్ ద్వారా నిర్వహించాలని, ఎస్జిటీలు ఎక్కువ మొత్తంలో ఉండటం కారణంగా ఈ సాంకేతిక కారణాల వల్ల ఉపాధ్యాయులు బలవుతున్నారు కాబట్టి ఖచ్చితంగా దీన్ని మాన్యువల్ కౌన్సిలింగ్ ద్వారా నిర్వహించాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. Thank.
ఇవాళ ప్రభుత్వం ప్రమోషన్లు, బదిలీలు, పాఠశాలల పునర్విభజనలో అనేక రకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి. వీటి మీద రాష్ట్ర స్థాయిలో జరుగుతున్నటువంటి చర్చల్లో మా సంఘం అనేక ప్రాతినిధ్యాలు చేయటం జరిగింది. సమస్యల్ని అధికారుల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకురావటం జరిగింది. కానీ ఒక ప్రతిపాదన కానీ ఒక సమస్యను కానీ పరిష్కారం చేయకుండా వాళ్ళు ఏదైతే చేయాలనుకుంటున్నారో ఆ పద్ధతిలోనే చేసుకుంటా పోతా ఉన్నారు. గత ప్రభుత్వం చేసినటువంటి నిర్ణయాల వల్ల ప్రాథమిక పాఠశాలలు, ప్రభుత్వ విద్యారంగం తీవ్రంగా నష్టపోయింది. మళ్ళీ ఈ ప్రభుత్వం కూడా అదే పద్ధతిలో పోతే రాబోయేటువంటి రోజుల్లో ప్రభుత్వ విద్యారంగం మిగిలే పరిస్థితి లేదు. ఇవాళ పాఠశాలలో 1, 2 తరగతులు మాత్రమే ఉంచి మిగతా 3, 4, 5 తరగతుల్ని తరలించటం అనేది ప్రాథమిక విద్యారంగం పూర్తిగా నాశనం అయ్యే పరిస్థితి ఉంది. అదే హై స్కూల్లో కూడా తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం రెండు మీడియంలు కొనసాగించకుండా ఉపాధ్యాయుల సర్దుబాటు కోసం కేవలం ఇంగ్లీష్ మీడియాన్ని తీసుకొచ్చి బలవంతంగా రుద్దుతూ ఉన్నారు. మరి అదేవిధంగా యూపీ పాఠశాలలో కూడా చాలా పాఠశాలలను ఇలా రద్దు చేశారు. మరి ఇదే పరిస్థితి కొనసాగితే రాబోయేటువంటి రోజుల్లో ప్రభుత్వ విద్యారంగం మిగలదు అని చెప్పి మేము ఆవేదన చెందుతూ ఉన్నాం. అదేవిధంగా బదిలీల పేరుతోటి, రేషనలైజేషన్ పేరుతోటి ఒక స్థిరమైనటువంటి నిర్ణయాలు లేకుండా రకరకాల పాయింట్లతోటి మరి ఈ విధంగా గందరగోళమైనటువంటి పరిస్థితులు సృష్టిస్తూ ఉన్నారు. వీటన్నిటినీ కూడా మరి మార్చాలి. ఏదైతే మేము ప్రతిపాదనలు చేస్తున్నామో వాటిని పరిశీలించి న్యాయమైన సమస్యల్ని పరిష్కరించాలని కోరుతూ ఈరోజు కలెక్టర్ కార్యాలయం వద్ద ఈ నిరసన దీక్ష చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వం కనుక స్పందించకపోతే రేపు 15వ తేదీన రాష్ట్ర స్థాయిలో కమిషనర్ గారి కార్యాలయం వద్ద కూడా ఈ కార్యక్రమం ఉంటుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
AndhraPradesh mid level health provider community health officers association Guntur collectorate వద్ద చేపట్టిన నిరవధిక సమ్మె సోమవారంతో 15వ రోజుకు చేరింది. ఆయుష్మాన్ భారత్ నిబంధనల ప్రకారం 6 ఏళ్లు పూర్తి చేసుకున్న సిహెచ్ఓలను రెగ్యులర్ చేయాలని ఆ అసోసియేషన్ Guntur జిల్లా అధ్యక్షురాలు ప్రవళిక కోరారు. ఎన్హెచ్ఎం ఉద్యోగులతో సమానంగా 23% వేతన సవరణ చేయాలని ఆమె డిమాండ్ చేశారు.
మేమందరం కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ విలేజ్ లెవెల్లో మేము ఎన్నో వైద్య సేవలు అందిస్తూ ప్రజల వద్దకే వైద్యం అన్నారు విధంగా మేము ఇంటి వద్దకే వెళ్ళి వైద్యం చేస్తూ ఉన్నాము. కానీ గవర్నమెంట్ మమ్మల్ని ఎందుకు ఇంత చిన్న చూపు చూస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకొని పునరాలోచన చేసి మా యొక్క న్యాయపరమైనటువంటి డిమాండ్స్ని వెంటనే వెంటనే సమస్యలు రిజాల్వ్ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. మా మెయిన్ ఎజెండా చెప్పామండి. ఏదైతే మాకు 6 years complete చేసుకున్న సిహెచ్ఓస్ ఆయుష్మాన్ భారత్ గైడ్లైన్స్ ప్రకారం రెగ్యులర్ చేయాలి. 23% హైక్ ఏదైతే మేము అక్కడ మాకు అన్యాయం జరిగిందో ఎన్హెచ్ఎంలో ఉన్నటువంటి 111 క్యాడర్స్కి ఇచ్చారండి. కేవలం మా యొక్క క్యాడర్కి మినహాయించారు. అది మేము ఖచ్చితంగా మాకు ఇవ్వాలని చెప్పి మేము అడుగుతున్నాము. యాన్యువల్ ఇంక్రిమెంట్ కింద 5% ప్రతి ఒక్క సిహెచ్ఓకి ఇవ్వాలని చెప్పి మేము కోరుచున్నాము. నెక్స్ట్ వచ్చేసేసి నిర్దిష్టమైన జాబ్ చార్ట్ అయితే మాకు కావాలి. ఈపీఎఫ్ఓనైతే ప్రతి స్టేట్లో ఈపీఎఫ్ఓ కట్ అవుతుందండి. ఈవెన్ ప్రైవేట్ ఎంప్లాయీస్కి కూడా ఈపీఎఫ్ఓ అనేది ఉంటుంది. అది కూడా లేకుండా మాకు చేశారు. ఖచ్చితంగా మీరు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి లెటర్ పెట్టి మా ఈపీఎఫ్ఓని పునరుద్ధరించాలని మేము కోరుకుంటున్నాము. మాకు ఏదైతే పెండింగ్ బకాయిలు 10 నెలలుగా ఉన్నాయో కేవలం 6 నెలలు మాత్రమే రిలీజ్ చేశామని చెప్పేసి మాకు ఒక సర్క్యులర్ అయితే వచ్చింది. అది కేవలం పేపర్లోనే ఉంది. మాకు ఇప్పటివరకైతే ఎవరికి కూడా అది క్రెడిట్ కాలేదు. ఇంకా రెంట్స్ అండ్ ఎలక్ట్రిసిటీస్ కూడా పెండింగ్ చాలా ఉన్నాయండి. అవి మాకు ఇంతవరకైతే మాకు ఎక్కడా కూడా రిలీజ్ కాలేదు. ఇస్తున్నాము చేస్తున్నామని చెప్పి అంటున్నారు. మాకిచ్చే 24,000 జీతంలో మేము రెంట్లు కట్టుకుంటూ క్లినిక్స్ మేము గవర్నమెంట్ తరఫున బిల్డింగ్స్ తీసుకొని మేము రెంట్స్ పే చేసుకుంటూ మేము మా జీవనాన్ని గడుపుతున్నామండి.
మేమందరము ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్గా Guntur డిస్టిక్లో పనిచేస్తూ ఉన్నామండి. మేము గత 15 రోజులుగా నిరవధిక సమ్మెని కొనసాగిస్తూ ఉన్నాము. మేము మా డిమాండ్లు ఫస్ట్ నుంచి గవర్నమెంట్ వారికి చెప్తూనే ఉన్నాము. అవి మీకు మీడియా పూర్వకంగా మరలా ఇంకొకసారి చెప్తున్నాము. 6 సంవత్సరాలు సిహెచ్ఓల్ని రెగ్యులర్ చేయాలని, 23% హైక్ ఎన్హెచ్ఎం వాళ్ళకి అమలు చేసినట్లుగా సిహెచ్ఓలు కూడా అమలుపరిచే విధంగా చూడాలని, ఈపీఎఫ్ఓని పునరుద్ధరించాలని, నిర్దిష్టమైన జాబ్ చార్ట్ అందించాలని, పెండింగ్లో ఉన్న రెంట్ బిల్లులను, కరెంటు బిల్లులను వెంటనే విడుదల చేయాలని, పెండింగ్ ఇన్సెంటివ్స్ని విడుదల చేయాలని, 5% ఎక్స్గ్రేషియా అనేది సిహెచ్ఓలకు కూడా వర్తింపజేసేలాగా చూడాలని, అంతేకాకుండా రూరల్ లెవెల్లో పనిచేస్తున్న వాళ్ళకి కూడా స్పెషల్ అలవెన్సెస్ కావాలని చెప్పి ట్రైబల్ ఏరియాలో మేము సిహెచ్ఓ ఏపీఎంసీ తరపున మీడియా గవర్నమెంట్ వారిని అడుగుతూ ఉన్నాము. గత 15 రోజులుగా మేము ఈ నిరవధిక సమ్మె చేస్తున్నా కానీ గవర్నమెంట్ వారి నుంచి మాకు ఎటువంటి సానుకూల స్పందన రానిది మేము చూస్తూ ఉన్నాము. మా బాధ అనేది గవర్నమెంట్ వారికి వినబడట్లేదా అని మేము మీడియా పూర్వకంగా అడుగుతూ ఉన్నాము. చిన్నపిల్లలు, పిల్లతల్లులు ఉన్నారు, చిన్నపిల్లల్ని తీసుకొని వస్తూ ఉన్నారు, కానీ ఎటువంటి స్పందన మాకు రావట్లేదు. పెండింగ్ ఇన్సెంటివ్స్ అయితే మాకు ఇన్ని కోట్లు, 700 కోట్లు విడుదల చేస్తామని చెప్తా ఉన్నారు, కానీ ఇంతవరకు మా అకౌంట్ ఎవరిలో క్రెడిట్ అవ్వలేదండి. అవి మేము మీడియా పూర్వకంగా తెలియజేస్తూ ఉన్నాము. జీతాలు కూడా మేము ఎప్పటి నుంచి అయితే సమ్మెలు చేస్తున్నామో ఆ రోజు నుంచి ఇంతవరకు మాకు జీతాలు కూడా రావట్లేదు. మేము అందరం అప్పులు తెచ్చుకొని ఈ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని చేస్తూ ఉన్నామండి. దయతో తక్షణమే గవర్నమెంట్ వారు మా యొక్క ఇబ్బందులన్నింటినీ గుర్తించి పెండింగ్ ఉన్న జీతాలను కూడా విడుదల చేయాలని, ఇన్సెంటివ్స్ కూడా వెంటనే మా యొక్క అకౌంట్లో క్రెడిట్ అయ్యేలాగా చూడాలని, ఏదైతే ఉందో 23% హైక్ అనేది మాకు కూడా వర్తింప చేయాలని, 6 సంవత్సరాలు సిహెచ్ఓని రెగ్యులర్ చేయాలని, ఇంకా పెండింగ్ ఉన్న బకాయిలంటే వెంటనే చెల్లించి నిర్దిష్టమైన జాబ్ చార్ట్ అనేది మాకు అందించాలని మేము మీడియా పూర్వకంగా అడుగుతా ఉన్నామండి.
Guntur జిల్లా ఎస్పీ కార్యాలయంలో సోమవారం ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమం జరిగింది. జిల్లా నలుమూలల నుండి ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి తమ సమస్యలను అధికారులకు విన్నవించి సమస్యలను పరిష్కరించాలని కోరారు.
నేను స్వర్ణభారతి నగర్ నుంచి వచ్చాను. నా పేరు నాగుర్బి, సయ్యద్ నాగుర్బి. కానూరు శశి ధరని లేడీస్ హాస్టల్ పెడతానని డబ్బులు తీసుకున్నాను నా దగ్గర. తీసుకొని ఇప్పుడు ఎట్లాగంటే అట్లా మాట్లాడి నీ చేతని చేసుకో, నేను ఇవ్వను అని చెప్పి మాట్లాడుతున్నాను. నేను డబ్బులు ఎలా ఇచ్చానంటే నేను డబ్బులు నీకు కలిపి
ఎవరి స్థలంలో పెడతా అన్నాడు? ఎక్కడ పెడతా అన్నాడు ఆయన?
లేడీస్ హాస్టల్ అండి.
ఎక్కడ?
కానూరు, అదే గుజ్జనగుండ్ల సెంటర్ ఉంది కదా, కార్తికేయ కానూరు అట్లా గుజ్జనగుండ్ల సెంటర్ లేడీస్ హాస్టల్ పెట్టాడు. పెడితే డబ్బులు ఎక్కడైనా ఇప్పి వడ్డీకి నేను కలిపి ఇస్తాను అని చెప్పాడు. అట్లాగానే నేను ఆ డబ్బులు తీసుకొచ్చి ఇచ్చాను. ఇస్తే ఇప్పుడు ఎట్లాగంటే అట్లా మాట్లాడి నాకు గలీజ్ గలీజ్గా వాళ్ళ పెళ్ళం ఆమె ఇద్దరు కలిసి కొట్టి నన్ను తిట్టారు. తిట్టింది కాకుండా ఇంకా ఫోన్లో కూడా మా భయపిస్తున్నారు, మీ పిల్లల్ని నిన్ను ఏమైనా చేస్తాను నువ్వు ఎవరికైనా చెప్తే అని. గంటి అనే అబ్బాయి మాకు తెలిసిన అబ్బాయి, ఆ అబ్బాయికి కూడా చెప్తే నువ్వు గంటికి చెప్పొద్దు, గంటికి నీకేం సంబంధం, నువ్వు ఎందుకు చెప్పాలి, నేను తీసుకుంది నేను, ఇచ్చేది నేను, ఎందుకు నువ్వు మాట్లాడుతున్నావు అని చెప్పేసి బెదిరిస్తున్నాడు పద్దాకల. కానూరు శశికి ఇచ్చాను.
అంటే గంటి తరపు నుంచి పరిచయం, అంటే మా చుట్టాలు ఆయన. ఆ అబ్బాయి తెలిసిన అబ్బాయి కాబట్టి నీ డబ్బులు ఆడికి పోవు, నీకు కలిపిస్తానంటున్నాడు కదా, ఇవ్వు, ఎక్కడికి పోవు, ఇస్తానన్నప్పుడు ఇస్తాడు ఆ అబ్బాయి, ఆ అబ్బాయి భయం ఏమి లేదని చెప్పి గంటి అన్నాడు. గంటి అంటున్నాడు, అంత ధైర్యంగా అంటున్నాడు కాబట్టి నేను ఇచ్చాను. 7 లక్షలండి. ఉన్నాయి సార్, ఉన్నాయి, రాసి ఇచ్చాడు. ఆ అబ్బాయి మాట్లాడిన కూడా రికార్డ్ చేసి పెట్టుకున్నాడు. నేను ఇవ్వను, చేతని చేసుకో, రూపాయి బిళ్ళ ఇవ్వను అని చెప్పి మాట్లాడుతున్నాడు.
కాపరి తెంకాయమ్మండి. విజయపూర్ 4వ లైన్లో గొడవ జరిగింది. మేము ఉండే తారకా రామానగర్ 9వ లైను. ఫంక్షన్కి వెళ్ళాము మేము, మా అబ్బాయి వెళ్ళాము. తర్వాత మా ఆయన వచ్చాడు. ఆ ఫంక్షన్ కాడ గొడవ పెట్టుకున్నారండి. మా మరిది, మరిది కొడుకు, మరిది అల్లుడు, అల్లుడు తమ్ముడు నలుగురు వచ్చారు మా అబ్బాయిని కొట్టడానికి. అందరు కలిసి పాత కచ్చలు పెట్టుకొని 4 సంవత్సరాలు అవుతుంది ఆ గొడవ జరిగిపోయి కూడా. అవి ఇంకా నెల మంచి రేపుతున్నారు. తాగొచ్చి ఆడబడితే ఆడ తాగొచ్చి వాళ్ళని ఎట్టబడితే అట్ట అంటున్నారు. మేమే మెలకుని ఊరుకుంటున్నాము. ఇక మొన్న మాత్రం తాగొచ్చి గోల గోల చేసి కొట్టారు మమ్మల్ని, ముగ్గురిని కొట్టారు. మా మనోడు ఊరు నుంచి వస్తే వాడిని కూడా కొట్టారు. నలుగురు కలిసి వచ్చి. ఒకటి చేతిలో కత్తి ఉంది. కంప్లైంట్ ఇస్తే పట్టాపురంలో తీసుకోలేదు సార్ మేము. వాళ్ళు కేసు తీసుకున్నారు. వాళ్ళు తీసుకోవాలా, వాళ్ళు తీసుకున్నారు ముందు. వాళ్ళది అయిందని మమ్మల్ని పట్టించుకోలేదు. మమ్మల్ని లోపలికి రానిలే అసలుకి. ఏమో పట్టించుకోలే అసలు వాళ్ళు. వాళ్ళ రౌడీల్లో తిరుగుతారయ్యా మరి పార్టీల్లో నాకు తెలియదు, వాళ్ళు మనకు తెలియదు అసలుకి.
Guntur నగరపాలక సంస్థ కార్యాలయంలో అమృత్ 2.0లో భాగంగా సమగ్ర త్రాగునీటి పథకం అమలుపై సోమవారం సమీక్ష జరిగింది. Mayor Kovelamudi Ravindra, GMC commissioner Puli Srinivasulu పాల్గొని త్రాగునీటి పథకం అమలు కోసం రూపొందించబడిన డిపిఆర్పై సలహాలు, సూచనలు స్వీకరించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో నగరంలో త్రాగునీటి సమస్య పరిష్కారానికి చర్యలు చేపడతామని చెప్పారు. 540 కోట్ల రూపాయల అంచనాలతో డిపిఆర్ రూపొందించామని అన్నారు. MLC Chandragiri Yesuratnam, deputy mayor Sajila తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు మనం ఏదైతే మీరు చెప్పింది ఇప్పుడు స్టేడియం దగ్గర కానీ స్తంభాలు గారు ఇవన్నీ కూడా
ఇంకా చాలా ఉన్నాయి. ఫర్ your kind ఇన్ఫర్మేషన్, నేను దాసరి గారు ఎక్కాం పైకి. అవి కడక్కుండా ఉంటే దోకి పారతో చూపించాం, పడిపోయినవి కూడా ఉన్నాయి.
నుంచి ఆల్రెడీ శాంక్షన్ అండి. టెక్నికల్ శాంక్షన్ ఆ స్టేజ్లో ఈఎన్సీ ఆఫీస్లో ఉంది. అది రాగానే మనము we will move forward. ఎందుకంటే అవి మీరు చెప్పినట్లు బిఆర్ స్టేడియం కానీ గుజ్జనగుండలో ఏదైతే ఓపెన్గా ఇదైపోయినాయో అవన్నీ కూడా నేనేం చేశానంటే సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్ నుంచి ఒక ఎక్స్పర్ట్స్ని పిలిపించి అదేమైనా రిపేర్ చేయొచ్చు అనే దిశగా వాళ్ళ రిమార్క్స్ కూడా తీసుకోవడం జరిగింది.
స్తంభాలు కానీ.
But they have recommended reconstruction. కాబట్టి అవి డిమాలిష్ చేసి ఆ ఓపెన్గా ఏదైతే పైన టాప్ అంతా పోయిందో పాడైపోయిందో అవన్నీ కూడా కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది.
Guntur కలెక్టరేట్ కార్యాలయంలో సోమవారం జరిగిన పీజీఆర్ఎస్ కార్యక్రమానికి ఆశించిన స్థాయిలో స్పందన లభించలేదు. ప్రజలు తక్కువ మొత్తంలో వచ్చి పీజీఆర్ఎస్ సేవలను సద్వినియోగం చేసుకున్నారు. అధికారులు ప్రజా సమస్యలను తెలుసుకొని పరిష్కరిస్తామని భరోసా ఇచ్చారు.
ఈరోజు AndhraPradesh వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా ఉపాధి శ్రామికులకు మరి రోజున 2 నెలల నుంచి పనిచేసిన వారికి ఇవ్వాల్సినటువంటి డబ్బు వేతనాలను ఇవ్వకుండా మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికి కూడా ఇవ్వకుండా ఉండటం జరిగింది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద మెమోరాండాలు ఇచ్చే కార్యక్రమాన్ని సంఘం పిలుపు ఇవ్వటం జరిగింది. ఈరోజు చూసుకున్నట్లయితే మన Guntur జిల్లాలో 9,63,50,929 రూపాయలు మరి Guntur జిల్లాలో ఉపాధి పనిచేసే శ్రామికులకు రెండు నెలలకు సంబంధించినటువంటి డబ్బులు ఇవ్వాల్సి ఉండగా ఒక 4 వారాలు ఇచ్చారు. ఇంకా 8 వారాల డబ్బులు ఇవ్వకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికీ మంజూరు చేయకపోవడం జరిగింది. మరి ఈ రోజున చూసినట్లయితే మండుటండలు మంచి వేసవిలో 42, 45 మధ్య వేడిలో కూడా మరి శ్రామికులు పనిచేస్తుండటం మనం చూస్తున్నాం. మరి రెక్కాడితే డొక్కాడినటువంటి శ్రామికులకు మరి చట్ట ప్రకారం పనిచేసిన వారికి 15 రోజులలో వారికి పని చేసినట్టు వారికి డబ్బులు ఇవ్వాలని చట్టం చెప్పడం జరుగుతుంది. మరి ఏదైతే చట్టం చెప్తుందో ఆ చట్టాన్ని అమలు చేయాల్సినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాటిని సక్రమైన పద్ధతిలో అమలు చేయకుండా ఉపాధి కార్మికుల యొక్క ఉపాధి శ్రామికుల పైన నిర్లక్ష్య వైఖరిని చూపించడం జరుగుతుంది. ఇప్పటికైనా మరి ఈ రోజున ఉపాధి శ్రామికులకు సంవత్సరానికి 200 పని దినాలు, 700 రూపాయలు దినసరి వేతనాన్ని ఇవ్వాలని, అదేవిధంగా ఈ రోజున పనిచేసేటువంటి శ్రామికులకు మధ్య రాజకీయ అంశం అనేది లేకోకుండా వారి స్వేచ్ఛగా పనిచేసుకునేటువంటి అవకాశాన్ని కల్పించాలని, అదేవిధంగా రాజకీయాలకు తావు లేకుండా ఈ మధ్య ఉపాధి ఫీల్డ్ అసిస్టెంట్లని కొంతమందిని తీసేయటం జరిగింది. వారిని తక్షణమే వారిని విధుల్లో తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
పంచాయతీ వాళ్ళు వచ్చి కర్ర పెట్టి లాగటానికి లేదు. అది కాక పైనుంచి 2.5 ఉంది. ఈ యువతలకి ఇంకొకళ్ళ దగ్గరకు వచ్చేసరికి 3 మీటర్లు ఉంది. మా దగ్గరకు వచ్చేసరికి 4 మీటర్లు ఉంది సార్. ఒక రీతిలో లేదు రోడ్డు అన్నది. అది అడిగాం. అడిగితే నన్నేమో నువ్వెవరవు బండబూతులు తిట్టారండి. ఒక ఆడపిల్లని మాట్లాడాల్సిన మాటలు కాదు.
Guntur కొత్తపేటలోని అహల్య హాస్పిటల్లో సోమవారం అంతర్జాతీయ నర్సుల దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. డాక్టర్ శనక్కిల ఉమాశంకర్ పాల్గొని కేక్ కట్ చేసిన అనంతరం మాట్లాడారు. ఫ్లోరెన్స్ నైటింగేల్ జయంతిని పురస్కరించుకుని ఈ వేడుకలను జరుపుకుంటున్నామని, ప్రజలకు విశేషమైన వైద్య సేవలు అందించే నర్సుల సేవలను మనం గుర్తించాలని అన్నారు. డాక్టర్లు శిరీష, హేమ, సిరి తదితరులు పాల్గొన్నారు.
మానవ సేవకి ప్రాణం అంకిత చేసిన నర్సెస్ అందరికీ హ్యాపీ నర్సెస్ డే. మీ యొక్క శ్రమ సేవాభావం, అలాగే బాధ్యత, సహనం, ప్రేమ, ఇవన్నీ మీ యొక్క ముఖ్యమైన శక్తులు అయ్యే హాస్పిటల్ విజయానికి కూడా ఇంపార్టెంట్. డాక్టర్ చెప్పిన మాటలు అర్థం చేసుకుని మీరు పేషెంట్కి ఇచ్చే ట్రీట్మెంట్ ఎంతో ధైర్యంగా అది గొప్పగా అనిపిస్తుంది. అలాగే పేషెంట్ ఎవరైనా భయపడితే చిరునవ్వుతో మీరు వాళ్ళకి ధైర్యం ఇచ్చి వాళ్ళకి ఆత్మీయంగా చికిత్స చేస్తారు. మాతో పాటు ఎన్నో గంటలు పనిచేస్తారు. మా ఒత్తిడిని కూడా మీరు తీసుకుంటారు. మీరు లేకపోతే ఈ వైద్య సేవ సంఘం ఉండదు. అలాగే పేషెంట్ డిశ్చార్జ్ అయ్యి వెళ్ళినప్పుడు మీ నర్సింగ్ కేర్ చాలా బాగుంది అని చెప్తే ఎంతో గర్వంగా అనిపిస్తుంది.
అందరికీ happy nurses day. Nurse profession ఒక సేక్రెడ్ ప్రొఫెషన్. తను ఎంతో త్యాగం చేసి పేషెంట్స్ యొక్క ముఖంలో ఆనందాన్ని చూస్తూ ఉంటారు. ఇటువంటి నర్సెస్ అందరికీ ఇవాళ నర్సెస్ దినోత్సవ శుభాకాంక్షలు. ఫ్లోరెన్స్ నైటింగేల్ మనందరికీ తెలుసు. మన భారతదేశంలో కూడా కొంతమంది ఫ్లోరెన్స్ నైటింగేల్ లాంటి కన్నా ఇంకా గొప్ప నర్సెస్ ఉన్నారు. శాంతి తెరీసా లక్ ఫస్ట్ మనకి, తర్వాత Raj Kumari Amrit Kaur. Raj Kumari Amrit Kaur first health minister of India. ఒక నర్స్ అయ్యుండి first health minister of India Raj Kumari Amrit Kaur గారు. ఇటువంటి గొప్పవాళ్ళు మన దేశంలో కూడా ఉన్నారు. వాళ్ళందరి గురించి వాళ్ళ జీవిత చరిత్ర కూడా మనందరం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అలానే Kamalabai Nimbkar Florence Nightingale of India అంటూ ఫ్లోరెన్స్ నైటింగేల్ ఆఫ్ ఇండియా అని బిరుదు పొందిన షెహాన్సీ ఖురేషి, వీళ్ళ పేర్లు కూడా ఒకసారి వాళ్ళు మనం తలుచుకొని, ఖురేషి గారు ఆవిడ మహిళలకి పిల్లలకి హాస్పిటల్స్లోకి వెళ్ళి ఎంతో సేవ చేశారు. ఇటువంటి వారి సేవల్ని వాళ్ళు ఒకసారి గుర్తు చేసుకుంటూ వారి యొక్క అడుగుజాడల్లో అందరూ నడుస్తూ పేషెంట్స్ యొక్క ముఖంలో ఆనందాన్ని చిరునవ్వుని చూస్తూ ఆకాంక్షిస్తూ మన జీవితం గడుపుతూ ఎంతో సంతోషం, ఫుల్ఫిల్ అయిన లైఫ్ ఒక నర్సుకుంటుంది. వారందరికీ మరోసారి నర్సెస్ దినోత్సవ శుభాకాంక్షలు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.